Hi friends, good morning. మీకు ఒకటి చూపిస్తా ఈరోజు నేను. ఇదిగోండి, మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. ఇదంతా చుట్టూతా కదంబ వృక్షాలండి. చూసారా, చుట్టూ కదంబ వృక్షాలు. ఈ కదంబ వృక్షాల మధ్యలో మీకు కనిపిస్తుంది చూడండి, ఇదిగోండి, ఇదేనండి కల్పవృక్షం అన్నమాట. అసలు అద్భుతమైన ట్రీ అన్నమాట కల్పవృక్షం. మనం పాత కాలంలో పురాణాల టైంలో విన్నాం కదా, కల్పవృక్షం దగ్గర కూర్చుని ధ్యానం చేసిన, జపం చేసుకున్న, ఏం చేసినా కూడా చాలా రెట్ల ఫలితం వస్తుందిట. ఆ చెట్టు అన్నమాట ఇది. ఇది ఆఫ్రికా నుంచి తెప్పించారటండి. దీని ప్రత్యేకత ఇదనమాట. తెచ్చేటప్పుడు చాలా ఎండిపోయింది, చచ్చిపోతుందేమో అని అనుకున్నాను, కానీ బతుకుతుంది అనుకోలేదు. కానీ బాగానే మంచిగా బతికింది. చూసారా ఎంత పెద్ద చెట్టు అయిపోయిందనో. ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే దీని పరిస్థితి అసలు బాగాలేదు. ఇప్పుడైతే సూపర్గా ఉంది చూడండి, చిగురేసుకుంటూ వచ్చేసింది. దీన్ని చుట్టూతా ఇలాగా తాళ్ళు కనిపిస్తున్నాయి కదా, మొత్తం తాళ్ళు వేసి ఇలా నిలబెట్టారండి, కట్టేశారు చక్కగా. ఇదిగోండి, ఇట్లా తాళ్ళు వేసి కట్టారు, ఇలా నిలబెట్టారనమాట. దీనికి ఇదిగోండి, మీకు ఇది చదివితే తెలిసిపోతుంది ఏంటి అనేది. హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో చెప్పండి. ఈ పువ్వులు ఏంటో నాకు తెలియదు, కానీ భలేగా ఉన్నాయి. చిట్టి చిట్టి పువ్వులు చూసారా, ఆహా భలేగా ఉన్నాయి చూడండి. మొత్తం ఈ లైన్ అంతా ఇవే వేశారు. బ్లూ ఫ్లవర్స్, అంటే డార్క్ బ్లూ కూడా కాదు చూడండి. ఇదిగోండి ఇట్లా ఉన్నాయన్నమాట. మీకు తెలిస్తే కామెంట్లో తెలియచేయండి. నాకు తెలియదు ఈ పూలు, కానీ భలేగా ఉన్నాయండి. అయితే ఇంకొకటి చూపిస్తానండి. ఇక్కడ అన్ని చెట్లు చాలా చాలా ఉన్నాయి. అది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. ఇది చిన్న vlog. ఈ లైన్ మొత్తం ఇవే చూసారా. ఈ ప్లేస్ ఒక్క రౌండ్ ఇలా చూపిస్తా చూడు, ఎంత బాగుందో చూసారా. అటు ఇటు గ్రీనరీ, మధ్యలో వాక్వే, బాగుంది కదా. చెట్లు చూడండి. ఈ పువ్వులు ఏంటో తప్పనిసరిగా చెప్పండి. చూసారా ఎంత బాగున్నాయో. గడ్డి పూలు, పిచ్చి పూలు అనుకుంటాం, కానీ ఎంత అందంగా ఉన్నాయో చూడండి. చాలా బాగున్నాయి కదా. అసలు ఈ కాంబినేషనే అద్భుతంగా ఉంటుంది. ఎల్లో అండ్ రెడ్ చూసారా ఎంత బాగుందో. మీకు కూడా నచ్చుతాయా ఇలాంటి పూలు? నాకైతే భలే ఇష్టం అండి. చూస్తే చాలు నేను నా ఫోన్లో బంధించేస్తాను. పూల పేరు తెలియదు నాకు, తెలిస్తే కామెంట్లు చెప్పండి. రకరకాల హల్వాలు, హల్వా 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 బోలని హల్వాలు చూడండి.
కేరళ హల్వా ఇది. ఇదేంటి క్యారెట్ హల్వా, ఇదేమో పైనాపిల్ హల్వా, ఇదేమో కోకోనట్ హల్వా. ఇదేంటిది?
Mixed dry fruit.
Mixed dry fruits. ఇది పీనటా?
పీనట్.
ఇది
Oh carrot.
ఇది క్యారెటేనా?
Same same.
రెండు క్యారెట్. ఓకే, ఇంకేంటి డిఫరెంట్గా ఉన్నది?
Oh honey dates. Honey date.
Honey dates, mango,
Yeah, mango. Rice banana, banana jaggery, tender coconut.
banana jaggery, tender coconut.
Thank you sir.
ఇదిగోండి ఇన్ని రకాలు ఉన్నాయి హల్వాలు. ఇన్ని రకాలు ఉంటాయని మీకు ఏమైనా తెలుసా?
300 sir.
తెలిస్తే కామెంట్ చేయండి.
250, 250.
చూసారా, ఇదిగో మేము తీసుకున్నాము. ఏం తీసుకున్నాం అంటే పైనాపిల్ తీసుకున్నాను, నాకు పైనాపిల్ ఇష్టం తీసుకున్నాను. అలాగే కేరళ హల్వా తీసుకున్నా.
నాకు ఇట్లా వద్దు సార్, వెడల్పుగా ఉన్నాయి కావాలి. సో ఇవన్నీ పొడుగ్గా ఉన్నాయి కదా, I don't want. I like this one. What is it? మూకు పెద్దగా అయిపోయిందా?
అన్ని బోలేసో
నువ్వు ఒకటి తీసుకున్నావు కదా ఎలాగో.
సునాయ్ బోలేసో.
హలో, నువ్వు కడాయి తీసుకున్నావు కదా.
वो चला नहीं, सोचिए क्या कि बहुत हार्ड से वो।
22 సైజ్ అండి. మీరు ఇక్కడ తీసి చూపించాలా?
లేదు, ఇది కూడా ఎంత వస్తుందో చెప్పండి ఒకసారి. ఎంతకు వస్తుందో చెప్పాలా? 2 ఇచ్చారు కదా మీరు ఇందాక 1 తీసుకున్నారా? ఫస్ట్ ఇప్పుడు ఇదే ఫస్ట్ నంబర్. రేట్ తక్కువ ఉన్నాయా?
ఇక్కడ నైట్ వ్యూ ఇట్లా ఉంటుంది, లైట్లతోటి చక్కగా దగదగలాడిపోతూ ఉంటుంది. ఇంకేదైనా దివాళీ, ఇట్లా కార్తీక పౌర్ణమి ఇట్లాంటి రోజుల్లో ఇంకా మెరిసిపోతుంది అనమాట. చూసారా ఇంత లైటింగ్స్ అనమాట. ఇదిగోండి ఇదే కల్పవృక్షం. దీని కింద కూర్చుని ఎట్లయినా పారాయణలు చేసుకున్న, ధ్యానము, జపము ఇట్లాంటివి చేసుకుంటే ఎన్నో రెట్లు పుణ్యం వస్తుందటండి. ఇది చాలా ప్రత్యేకమైన చెట్టు అనమాట. ఇది ఆఫ్రికా నుండి తీసుకొచ్చిన కల్పవృక్షం అని వీళ్ళు చెప్తున్నారు. ఇది చూసారా, ఈ వ్యూ చాలా బాగా నచ్చుతుంది. చుట్టూ కదంబం వృక్షాలు, ఇవన్నీ కదంబ వృక్షాలు, మధ్యలో మధ్యలో ఇది కల్పవృక్షం అండి.